హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. బాగుండాలి, బాగుండటానికి ఖచ్చితంగా ప్రయత్నించాలి. సో ఫ్రెండ్స్, మరి నిన్న 23వ తారీఖు ప్రోగ్రాం జరిగిందనమాట. సో అంతా బాగానే ఉంది. లాస్ట్లో ఫైనల్ వచ్చేటప్పటికి 10ంటికి అట్లాగా చింతకాయల చిట్టిబాబు గారు అయితే ఒక వ్యక్తికి ఆపర్చునిటీ ఇచ్చారు, అవకాశం ఇచ్చారు పాడటానికి. సో అది చూస్తే నాకు చాలా ఆనందం వేసింది, కళ్ళల్లో నీళ్ళు తిరిగింది. ఎందుకంటే ఒక వ్యక్తి మొట్టమొదటిసారిగా స్టేజ్ మీద పాట పాడాలి అంటే స్టేజ్ ఫియర్ ఎలా ఉంటుంది, ఆయనకు ఆ అవకాశం ఇస్తుంటేనే చాలా గొప్పగా భావిస్తాడనమాట. ఎందుకంటే నేను కూడా 5-6 పాటలు పాడేశాను ఇలాగే స్టేజ్ మీద. సో మొట్టమొదటిసారిగా స్టేజ్ ఎక్కి పాట పాడాలి అంటే ఎంత ఫియర్గా ఉంటుంది, ఎలాగా అన్నది ఈ కుర్రోడు కూడా, ఈ వ్యక్తి కూడా చూపెట్టాడనమాట. సో ఆ వీడియో నేను ఫస్ట్ రిలీజ్ చేయదలుచుకుంటున్నాను. సో నేను చెప్పాను, ఖచ్చితంగా మా దగ్గర కూడా ఒక ఫ్యామిలీ ఉంది, ఆ ఫ్యామిలీకి నీ స్వరాన్ని నేను పరిచయం చేస్తాను, ఏంటి వాళ్ళు ఎంతగా అభిమానిస్తారో చూడు అనేసి. ఎందుకంటే మొట్టమొదటిసారి అంటే మీరు ఆలోచించవచ్చు ఎంత బాగా పాడగలడు పాడలేడని. సో ఫ్రెండ్స్, తన స్వరం కనుక ఖచ్చితంగా మీకు నచ్చితే ఒక లైక్ కొడితే తను ఎంతగానో ఆనందపడతాడు. అలాగే మొట్టమొదటిసారిగా అసలు చిట్టిబాబు గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి, ఎందుకంటే తనకి అవకాశం ఇచ్చినందుకు. అలాగే నాకు మా మెయిన్ నచ్చింది ఏంటంటే తను ట్రాక్ని అయితే తప్పలేదన్నమాట. అసలు ట్రాక్ మీద కరెక్ట్గా పాడాడు తను. తను పాడే వీడియో మీరు చూడాలనుకుంటే ఇప్పుడు ఈ వీడియో తర్వాత ఆ వీడియోనైతే నేను అప్లోడ్ చేస్తాను, చూసి ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయగలరు. సరేనా ఫ్రెండ్స్?